ఇస్వి గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు అక్కడ సబ్స్టేషన్ కాదు ట్రాన్స్ఫార్మర్ పట్టుకోవడం వల్ల ఒళ్ళంతా కాలిపోయింది అది పెద్ద సెన్సేషన్ అప్పట్లో అంటే ఇది సిక్స్ మంత్స్ బ్యా కొత్త ఎమ్మెల్యే ఆ అబ్బాయిని హాస్పిటల్ చేయించారు వేలంతా చేయంతా పోతుంది అనుకున్న ఒక వేలు మాత్రం పోయింది ఒక వైపు అంతా కాలిపోయింది

చేసింది కాకుండా అందులో మెడిసిన్ కేర్ అనేది అంచనా వేయడంలో ఉన్నా కూడా మనం డిపార్ట్మెంట్ వేర్ చేస్తాం అంటే మామూలుగా ఇప్పుడు యాక్సిడెంట్ జరిగితే సార్ వాడికి ఏయిల్ పోయింది హ్యాండిక్యాప్డు సార్ అతనికి ఏదైనా కంపెన్సేషన్ ఇవ్వొమా ఇక్కడ వస్తుంది సార్ సార్ డిఫరెంట్ సార్ పాలసీ ఉందా మొత్తం డిశ్చార్జ్ అయిన తర్వాత ఎంత పర్సెంటేజ్ ఆఫ్ లిమిట్ ఐవేజ్ అయింది దాని ప్రకారం డాక్టర్

కాబట్టి అతను బదుకు తెరువు కోసం ఏదైనా ఏర్పాటు చేయండి ట్రీట్మెంట్లు కావాలంటే అది మేము పెద్ద ఇష్యూ కాదు అది అవసరం వచ్చినప్పుడు చేద్దాం సిన్నబో ఉంటుంది ఏమండి అది నోట్ చేసుకొని చేయండి హుస్సేన్ అబ్బాయి పేరు హుసేను ఇస్వి గ్రామంలో జరిగేడు చిన్న పిల్లాడు అండి ఆరేడు ఏడు ఏడు పిల్లాడు వారి దెబ్బకి వాళ్ళ కుటుంబం కుటుంబం రోడ్డు మీద పడిపోయింది సరే నోట్ చేసుకుని చేసే పంపించి రిపోర్ట్ తీసుకోలేదు మా ఫ్యామిలీ రోడ్ బట్టి